Sairam. మనం చూస్తుంటాం ఎంతోమంది పిల్లలకి అప్పటిదాకా యాక్టివ్గా ఉండి ఒక్కసారిగా డల్ అయిపోవటం, మంచిగా చదువుతున్న వాళ్ళు ఒక్కసారిగా చదువు మీద ఆసక్తి లేకపోవటం, ఉరుకులు పరుగులు పెట్టి ఆడుకుంటే పిల్లలు పూర్తిగా శక్తి ఒడిగించిపోయినట్టుగా ఒక పక్కన పడుకోవటం, ఏదో తలనొప్పి కారణం కావచ్చు, లేకపోతే కాలు నొప్పి కారణం కావచ్చు. కారణాలు మనకు అనేక రకాలుగా కనిపిస్తాయి. కానీ డల్ అయిపోవటం, అప్పటిదాకా ఉన్న స్థితి నుంచి యాక్టివ్గా ఉన్న స్థితి నుండి ఇన్యాక్టివ్గా అయిపోవటం, వీటన్నిటికీ కారణాలు మనకి డాక్టర్స్ ఏం చెప్పినా అవన్నీ కారణాలే. అవి కాకుండా కూడా కొన్ని కారణాలు ఉంటాయి. దృష్టి తగలటం ఒక కారణం. పిల్లలకి చాలా తొందరగా దృష్టి తగులుతుంది. అసలు దృష్టి అంటే ఏమిటి అది తెలుసుకుందాం. ఏంటంటే ప్రపంచంలో ఏ ఆబ్జెక్టు, ఏ జీవిని తీసుకున్నా, ఏ నిర్జీవంతో కూడుకున్నటువంటి వస్తువును తీసుకున్నా సరే, when it is visible, light యొక్క రిఫ్లెక్షను, డిట్రాక్షన్, అంటే కాంతి యొక్క పరావర్తనము, కాంతి యొక్క పరివర్తనము, ఈ రెండిటి వల్ల ఆ వస్తువు యొక్క ఆకారం మనకు కనపడుతూ ఉంటుంది. ప్రతి వస్తువుకి ఒక కాంతి వలయం ఉంటుంది. ప్రతి మనిషికి, ప్రతి జీవికి ఒక కాంతి వలయం ఉంటుంది. అందుకే వారి యొక్క దేహము, చర్మము లోపల ఒక విధమైనటువంటి ఆకర్షణ లేదా తేజస్సు ఇవి ఉంటాయి. ఈ తేజస్సు ఎంత ఉండాలో అంతవరకు ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటుంది. అంతకంటే ఎక్కువైనా తక్కువైనా కూడా ఇబ్బంది. సపోజ్ మనకి నార్మల్ సిచ్యువేషన్లో ఒక ఆరోగ్యవంతుడికి శరీరం యొక్క ఉష్ణోగ్రత ninety eight point five degrees అనుకుందాం. అంతకంటే ఎక్కువ టెంపరేచర్ ఉన్నా, అంతకంటే తక్కువ టెంపరేచర్ ఉన్నా కూడా అతడు ఆరోగ్యవంతుడు కాదు అని అర్థం. అలాగే ప్రతి బీయింగ్కి, ఈ విశ్వంలో కాదు మనం ప్లానెట్ మీద ఉన్నటువంటి ప్రతి బీయింగ్కి కూడా ఒక విధమైనటువంటి కాంతి ఇంత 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 నిష్పత్తిలో ఉండాలని ఉంటుంది. ఇక్కడే కాకుండా కొంచెం బ్రాడర్ ఆస్పెక్ట్లో చూసినప్పుడు విశ్వంలో ఉండేటటువంటి అనేక నక్షత్ర, గ్రహ శలకాలు, వీటన్నిటికీ కూడా శకలాలు అంటాం, వీటన్నిటికి కూడా కాంతి యొక్క పరావర్తనం చేతనే వాటి యొక్క రూపాన్ని మనం చూడగలుగుతున్నాము. సో ఈ పరావర్తన స్థానం ఎంత ఉండాలి, స్థాయి ఎంత ఉండాలి అంతే ఉండాలి. అలాగే మన బాడీలో టెంపరేచర్ ఎంత ఉండాలో అంతే ఉండాలి. అలా కానప్పుడు అందులో మార్పు వస్తుంది.
అలాగే ఇప్పుడు పిల్లల్లో అంటే ఇప్పుడు మన చుట్టూ ఉండేటటువంటి కాంతి వలయాన్ని ఆరా అంటారు. ఈ కాంతి వలయాలన్నీ కూడా ఆరోగ్యవంతంగా ఉన్నంతసేపు మనం ఆరోగ్యంగా ఉంటాం. మనకు జ్వరం వచ్చి బాడీలో ఉన్నటువంటి టెంపరేచర్ తగ్గిపోయినప్పుడు, మనం కాంతిహీనమైనప్పుడు ఈ ఆరాలో కూడా కాంతి తగ్గిపోతుంది. అదే మనకి టెంపరేచర్ బాగా పెరిగిపోయి జ్వరం వచ్చినా కూడా ఈ ఆరాలో ఉండేటువంటి కాంతి పెరగదు. అప్పుడు కూడా అనారోగ్యంగా ఉంటాం కాబట్టి అది తగ్గిపోతుంది. ఈ అనారోగ్యం కారణంగా ఆరా తగ్గిపోవటం ఒక ఎత్తు అయితే, మన ఒంటి చుట్టూ ఉండేటటువంటి కాంతి వలయం ఏ కారణం చేతనైనా అది శక్తిహీనం, కాంతిహీనం ఎక్కువైనప్పుడు మనం అనారోగ్యం పాలవుతాం. ఇది రెండు పద్ధతులు. మనం అనారోగ్యం పాలైనప్పుడు కాంతి వలయం యొక్క కాంతి తగ్గిపోవటం, ఇంకొక పద్ధతి కాంతి వలయంలో ఉండేటటువంటి కాంతి తగ్గిపోతే మనం అనారోగ్యం అవ్వటం ఒకటి. ఈ దృష్టి అనేది కాంతి వలయానికి సంబంధించింది. కాంతి వలయంలో కాంతి తగ్గిపోయినప్పుడు మన ముఖం మాడిపోయినట్టు అవుతుంది, యాక్టివ్నెస్ తగ్గిపోతుంది. దీన్ని దృష్టి అంటారు. మన ఆరోగ్యం బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి పోతాము, మందులు తీసుకుంటాం. ఈ కాంతికి సంబంధించినంత వరకు కాంతి వలయం తగ్గిపోవటం వల్ల వచ్చే అనారోగ్యం కాబట్టి ఏ డాక్టర్ దగ్గరికి పోయినా ఏం పోయినా కూడా ఈ కాంతి వలయానికి సంబంధించిన ట్రీట్మెంట్ కానంత వరకు ఈ దృష్టి అన్నది అట్లాగే ఉంటుంది. డాక్టర్ దగ్గరికి పోతే టెంపరేచర్ ఉంటే ఏదైనా ట్యాబ్లెట్ ఇస్తాడు, టెంపరేచర్ నార్మల్కి వచ్చినా ముఖంలో కాంతి ఉండదు. ఇది దృష్టి అంటే. ఇది పిల్లల్లో ఎక్కువ. పిల్లల్లో ఎక్కువ ఎందుకు అంటే ఒక విధమైన మెచ్యూరిటీ లెవెల్స్ కూడా దీని మీద పనిచేస్తూ ఉంటాయి. ఆశ్చర్యకరమైన విషయం. ఒక మొండితనం ఉంటుంది మనుషులకి, నాకేమి కాదులే అని ఒక ధీమా ఉంటుంది. ఇవన్నీ ఒక రెసిస్టెన్స్ లాగా పనిచేస్తాయి. ఒక రకమైన రెసిస్టెన్స్, ఒక రకమైన మెచ్యూరిటీ ఉన్నటువంటి పర్సన్స్లో వీటిని కాదనుకొని ముందుకు పోయే తత్వం ఉంటుంది. అది మొండితనం. దాన్ని ఒక్కొక్క సందర్భంలో దీన్ని డామినేట్ చేయగలుగుతారు. It is not impossible ఏం కాదు. కానీ పిల్లల్లో అది ఉండదు. ఏది ఉంటే దాన్ని యాజ్ it ఈజ్గా రిసీవ్ చేసుకునేటటువంటి గుణం పిల్లల్లో ఉంటుంది. ఇట్లా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు పిల్లలైతే మనకి చెప్పరు కదా ఏ విధమైన అనారోగ్య సమస్య. మన పెద్దలు, బామ్మలు, తాతలు లేకపోతే ఇటువంటి విషయాలలో ఆల్రెడీ అనుభవం ఉన్నవాళ్ళు దీన్ని గుర్తిస్తారు. disti teeyadamలో అనేక రకాలు ఉన్నాయి, అటువంటివి చేస్తూ ఉంటారు. కొంతమంది కాలికి నలుపు రంగు తాడు కడతారు.
ఇటువంటి ఒకవేళ తగిలిన తర్వాత దృష్టి, ఇటువంటి అనేక పద్ధతుల్లో దృష్టి తీసేయటం ఒక పద్ధతి అయితే, ఇంకొక పద్ధతి ఉంది. ఇప్పుడు మనకి బొడ్డుకు సంబంధించి కూడా, అంటే బొడ్డు త్రాడు అంటారు కదా, దానికి సంబంధించి దాని యొక్క గొప్పతనం గురించి ఈ మధ్య సైంటిఫిక్గాను సోషల్గాను విపరీతమైన ప్రచారం జరుగుతూ ఉంది. ఎన్నో వ్యాధులు, గట్టి వ్యాధులకి ఈజీ పరిష్కారం ఇందులో ఉంది, ఈ సెల్ సెల్లో ఉంది అని చెప్తున్నారు. బొడ్డు త్రాడు సెల్లో దాన్ని కొన్ని లక్షల రూపాయలు పెట్టేసి ప్రివెంట్ అంటే ప్రొటెక్ట్ చేస్తున్నారు, ప్రివెంట్ చేసి పెట్టుకుంటున్నారు అవసరమైనప్పుడు వాడటానికి. ఇప్పుడు ఇటువంటివి మాట్లాడటం పెద్ద విచిత్రమైన చర్చనీయాంశం ఏమి కాదు, కానీ దృష్టికి సంబంధించి ఇటువంటిది ఒక చిన్న ప్రక్రియ ఉంది. ఇది చేయటం వల్ల పిల్లలకి ఒకవేళ దృష్టి దోషం ఏమన్నా ఉంటే పోవటమే కాకుండా దృష్టి అసలు కలగకుండా ప్రివెంట్ చేసే అవకాశం ఎక్కువ. నేను బొడ్డు త్రాడు గురించి ఎందుకు చెప్పానంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది కూడా అట్లాంటి బయాలజికల్ ప్రివెన్షన్ మెథడ్. కన్న తల్లి యొక్క వెంట్రుకలు ఉంటాయి, ప్రత్యేకించి వాటిని తెంపవలసిన అవసరం లేదు. తల దువ్వుకునేటప్పుడు ఊడి వచ్చినటువంటి వెంట్రుకలు, వీటిని చక్కగా ఒక తాడులాగా పెనవేసి ఈ పిల్లలకి కుడి కాలుకైనా ఎడమ కాలుకైనా పర్వాలేదు, నల్ల తాడు మనం ఎట్లా ముడివేసి కట్టేస్తామో ఆ విధంగా ఈ వెంట్రుకలను పెనవేసి చక్కగా పాదం చుట్టూ చేసేసి ఒక ముడి వేసి వదిలిపెట్టేయటం. ఇది ఏ రోజైనా చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. రాత్రి రాత్రులు చేయకండి. బాబాను తలుచుకోండి. ఒక చిన్న పని, వెంట్రుకలు తీసి పారేసే వెంట్రుకలు కదా, వాటిని కన్న తల్లివే మాత్రమే, మళ్ళీ వాళ్ళ సోదరులవి అట్లాంటివి కాదు, కన్న తల్లి వెంట్రుకలు మాత్రమే తీసి అట్లా పెట్టేసి చూడండి. ఒకవేళ ఆల్రెడీ డల్గా ఉన్నట్టయితే ఆ అబ్బాయి యాక్టివ్గా తయారవుతాడు. కొంచెం టైం పట్టొచ్చు, ఓపికగా ఉండాలి. ఒకవేళ యాక్టివ్గా ఉన్న అబ్బాయి అయితే ఇటువంటి దృష్టి వాటి బారిన పడకుండా కాపాడగలుగుతాము. ఈ వెంట్రుకలు ఎట్టి పరిస్థితుల లోపల కూడా కాలిన వెంట్రుకలు అయి ఉండకూడదు, అగ్నికి కాలిపోయిన వెంట్రుకలు అయి ఉండకూడదు. మనం ఆ అబ్బాయికి చుట్టిన తర్వాత కూడా ఏ కారణం చేతైనా కూడా అవి అగ్గిపుల్ల ఇట్లా వేసి పారేసినా చేసినా కూడా కాలిపోకూడదు. అందుకని మీరు పదిహేను రోజులకు ఒకసారి మార్చుకోవచ్చు, మా మా నెలకు ఒకసారి మార్చవచ్చు. ఈ ఒక చిన్న జాగ్రత్త తీసుకోవచ్చు, వేరే నియమాలు ఏమి ఉండవు. ఇవి చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితం. ప్రతి తల్లి కూడా తన కొడుకు కానీ కూతురు కానీ పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరు కూడా ఇటువంటి దృష్టి దోషాలకు పడకుండా జాగ్రత్తగా ఉండాలని కోరుకొని ఎన్నో పనులు చేస్తూ ఉంటారు, ఎంతో ఖర్చులు పెడతా ఉంటారు.
సో పెద్ద పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ ఇటువంటి సమస్య ఉన్నా, ఇటువంటి సమస్య రాకూడదని మీకు ఉన్నా ఈ ఒక్క చిన్న పని చేసి చూడండి, అద్భుతమైన ఫలితాలు మీరు పొందగలుగుతారు. చిన్న పని గొప్ప ఫలితం. సాయిరామ్.